వివాహం చేసుకున్నటువంటి దంపతులు చైన్ నెట్వర్క్ సారథ్యంలో ఇరవై సంఘాలు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి భారతీయ సమాజం అనేది కులాల యొక్క దుర్గంధంతో కుల్లి కొడుతున్నటువంటి సమాజం ఇది ఏ సమాజంలో కులాన్ని బట్టి గౌరవించడం తప్ప మనిషిని బట్టి గౌరవించేటువంటి సంస్కృతి లేదు సాటి మనిషిని మనిషిగా ప్రేమించేటువంటి ఒక మానవీయత లేదు ఎక్కువ కులమైతే గౌరవించబడేటువంటి సంస్కృతి తక్కువ కులమైతే అవమానించబడుతున్నటువంటి సంస్కృతి ఉన్నటువంటి దేశంలో మనం బతుకుతున్నాం ఈ పరిస్థితులలో ప్రపంచంలో ఎక్కడా ఈ పరిస్థితి ఉండదు కేవలం ఈ దేశంలో మనవాద బ్రాహ్మణీయ సంస్కృతి ఇట్లాంటి దుర్మార్గపు వ్యవస్థని ఈ దేశంలో కొనసాగింపుగా వారసత్వంగా కంటిన్యూ చేస్తూ వస్తున్నది ఈ దేశంలో కుల వ్యవస్థని బలపరుస్తూ విస్తృతపరుస్తూ కొనసాగింపు చేస్తున్నటువంటిది వివాహ వ్యవస్థ ఈ రోజు కుల వ్యవస్థ మీద యుద్ధం చేయడం అంటే కుల మతాంతర వివాహాల పైన వాటిని ప్రోత్సహించడమే అది కేవలం కొంతమంది రాజకీయ పార్టీలో రాజకీయ నాయకులు కొంతమంది వ్యక్తులు చేసేటువంటి సక్సెస్ అయ్యేటువంటి పని కాదు మొత్తం పౌర సమాజం ఈ దుష్టత్వాన్ని అదా పాతంలోకి తొక్కాలి కులమంటే ఇదొక కులు లాంటిది మతం అంటే ఒక మత్తు లాంటిది వీటన్నింటికంటే ఉన్నతమైనటువంటి సమాజం రావాలంటే ఆదర్శ భారతీయుల సమాజం రావాలి అది కులం లేని సమాజంగా ఉండాలి అది మతం లేని సమాజంగా ఉండాలి అది దోపిడి లేని సమాజంగా ఉండాలి అనేటువంటిది మనం ఈరోజు ఆ లక్ష్యం కోసం పనిచేస్తున్నాం మరి ఈరోజు ఏం జరుగుతుంది దేశంలో మీరు ఆలోచిస్తే కుల దురహంకార హత్యలు జరుగుతున్నాయి దేశం నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చారు తెలంగాణ ఒక్క రాష్ట్రంలోనే ఇటీవలి కాలంలో ఆసిఫాబాద్ జిల్లాలో దహేగాం దగ్గర గెర్రే అనేటువంటి గ్రామంలో ఒక బీసీ ఆదివాసీ బిడ్డను ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు గాను తన ఇంట్లోకి రానియకపోతే రానియకపోయిందని చెప్పేసి ఆ అల్లుడే కొడుకే వాళ్ళ ఇంట్లోకి ఉండకుండా బిడ్డ యొక్క తల్లి గారింటికి అంటే వాళ్ళ కూతురు దగ్గరికి అల్లుని తీసుకొచ్చుకొని వాళ్ళు ఉంటున్నటువంటి సందర్భంలో ఏం జరిగింది కోడల్ని కొడుకు తన పిల్ల యొక్క తల్లిదండ్రులు లేని సందర్భం చూసి మీరందరూ చూశారు ఇంతకు ముందు అల్లుని చంపినటువంటి కానీ ఇప్పుడేంటి కొత్త తన కోడల్ని క్రూరంగా నరికి చంపడం అనేటువంటిది జరిగింది నిండు గర్భవతిని చంపడం అనేటువంటిది జరిగింది అట్లా ఈ తెలంగాణ రాష్ట్రంలో నూట నలభై కుల దురహంకార హత్యలు జరిగినాయి కులాంత వివాహితులకి ప్రత్యేక రక్షణ చట్టం ఉండాలని పెద్ద ఎత్తున పోట్లాడ జరుగుతుంది యుద్ధం జరుగుతుంది రిప్రజెంటేషన్స్ ఇచ్చాం ఎన్నికల సందర్భంలో మేనిఫెస్టోలు పెట్టమని చెప్పేసి చెప్పాం ఇక్కడ ఉన్నటువంటి సంఘాలన్నీ కలిసి ఎవరు స్పందించలేదు వాళ్ళ లక్ష్యం ఇది కాదు ఈ కులాన్ని మతాన్ని అర్థం పెట్టుకొని ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడాలి తప్ప ఒక అత్యున్నత సమాజం వైపు కులం లేని సమాజం వైపు ప్రయోగించడాన్ని వాళ్ళు అంగీకరించట్లేదు అందుకే వాళ్ళ మేనిఫెస్టోలు పెట్టలేదు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో చాలా స్పష్టంగా ఊసాగారు గారు అప్పుడు అందరం కలిసి అన్ని రాజకీయ పార్టీల దగ్గరికి వెళ్ళాం ఎప్పుడూ ఎవరు స్పందించలేదు ఈ రోజు మంత్రి వరకు దామోదర్ రాజరాజి గారు ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టో కమిటీ చైర్మన్ కాంగ్రెస్ కు కేశవరావు గారు టిఆర్ఎస్ పార్టీ చైర్మన్ వాళ్ళందరినీ కలిసాం ఎవరు స్పందించలేదు చివరికి ఆ రోజు డిఎల్ఎఫ్ పేరు మీద సిపిఎం నాయకులు ఆ రోజు తమిళ వీరభద్రం గారు ఎన్నికల మేనిఫెస్టోలో సిపిఎం పార్టీ పేరు మీద పెట్టారు అదేవిధంగా తెలంగాణ జనసభ పేరు మీద కోటకరావు గారు మాత్రమే పెట్టారు ఎవరు స్పందించలేదు అంతేకాదు ఎక్కడో పంచాయతీ తెలంగాణ కట్టమే జరుగుతున్నాయి అందుకే ఈ వేదిక చెప్పేది ఒకటే ఈ కుల దురహంకార హత్యల్ని అరికట్టాలంటే కుల మతాంతర వివాహం చేసుకున్న వాళ్ళందరినీ ఆదర్శ భారతీయులు గుర్తించి కులాంతర వివాహితులకి ప్రత్యేక రక్షణ చట్టం చేయాలని చెప్పేటువంటి కోరుతున్నాను ఇప్పటికే కేరళ వామపక్ష ప్రభుత్వం అక్కడ అక్కడ ఉన్నటువంటి పెళ్లి చేసుకునే జంటలో ఒకరి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తుంది తమిళనాడు ప్రభుత్వం ఇస్తుంది డిఎంకే ప్రభుత్వం ఇస్తుంది అందుకనే ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కార్ను కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను జంటలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం ప్రత్యేక రక్షణ చట్టం చేయాలని చెప్పేసి కోరుతున్నాం ఈ కుల గ్రహంకార హత్యల పైన రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాం అట్లాగే తమ లైఫ్ పార్ట్నర్ ని చూజ్ చేసుకునేటువంటి రైతు రాజ్యాంగ బద్దంగానే ఆర్థిక నిర్వహకులు చెప్పింది కాబట్టి రాజ్యాంగం మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా దాన్ని ఆచరించే విధంగా చూడాలని చెప్పేసి కోరుతూ మీ అందరికీ